Hi hello welcome to L G T V. నా పేరు పవన్ కుమార్. ఈరోజు ఎక్స్క్లూజివ్గా మనము కృష్ణ పార్క్ రావడం జరిగింది. ఇక్కడ లాయర్ అయినటువంటి పత్తి వీరన్న గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అసలు తీన్మార్ మల్లన్న పైన జరిగిన దాడి గురించి ఎలా చూడొచ్చు అనేది తన మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన దాడి చేయడం జరిగింది, జాగృతి మెంబర్స్ వచ్చి అటాక్ చేయడం జరిగింది. సో ఎలా చూడొచ్చు సార్?
దాడి అంటావా లేకపోతే నిరసన అంటావా? ఈయన ఎదురు దాడి చేసిండని అయితే నేను చెప్పగలుగుతా. అంటే వాళ్ళ చూసిరో లేదో మీరు వీడియోలో మన తీన్మార్ మల్లన్న గన్మెన్లో డైరెక్ట్ గన్లు ఫైరింగే స్టార్ట్ చేసారు. ఆ ఫైరింగ్లో కొంతమందికి సైడ్లకు దాగిందో మరేమో తెలియదు, మొత్తం బ్లడ్ మొత్తం కారింది. ఇప్పుడు వాళ్ళు వచ్చి నిరసన తెలిపిరా లేకపోతే దాడి చేసిరా పక్కన పెడితే మా తీన్మార్ మల్లన్న కూడా ఎదురు దాడి చేసి ఎందుకు చేసిరు వాళ్ళ దాడి అనేది మన మూలాల్లోకి వెళ్ళిపోతే ఆయన నోటి బలుపు బలుపు వల్ల బలుపు మాటల వల్ల ఈరోజు మొత్తం రచ్చరచ్చ. తీన్మార్ మల్లన్నకు ఇప్పుడు కవితకు సంబంధం లేదంటుండు, బీసీ ఉద్యమానికి కవితకు సంబంధం లేదు, ఆమె రంగులు ఎందుకు పూసుకున్నది అని మాట్లాడుతుండు. అదే తీన్మార్ మల్లన్నకి ఏం సంబంధం ఉన్నది? తీన్మార్ మల్లన్న అంటే ఆయన వ్యక్తి గ్రాడ్యుయేట్ పట్టభద్ర ఎమ్మెల్సీ గెలిచింది. ఈరోజు పట్టభద్రులు నిరుద్యోగులు ఈరోజు ధర్నా చౌక్లో ధర్నాలు చేస్తున్నారు. ఏ రోజు మాట్లాడాడు, ఇదేదో అవుతుంది పోతుంది, ఫార్టీ టూ పర్సెంటేజ్ వస్తుంది, క్రెడిట్ కొట్టేద్దాం, నేనే బీకినా పొడిచినా అని చెప్పనీకి ఈ తీన్మార్ మల్లన్న ఆడే డ్రామాలు ఇవి. తీన్మార్ మల్లన్న అనేట ఆయన అన్ని వ్యవస్థలను అన్ని పార్టీలను వాడుకున్నాడు. ఫస్ట్ టీజీఎస్ మన కోదండరాం పార్టీకి వెళ్ళిండు, తర్వాత బీజేపీకి పోయిండు, తర్వాత కాంగ్రెస్కి పోయిండు. ఆయన మారని పార్టీ అంటూ లేదు. ఈ రోజు వచ్చేసి ఆయన ఏం మాట్లాడతాడు? బీసీ ఉద్యమం నా వల్లనే వచ్చింది, కవితకి ఏం అవసరం, కవి కవితకి ఏం సంబంధం ఉంది అనే కోణంలో చెప్తూ బల్పు మాటలు మాట్లాడింది. దానివల్ల ఈరోజు దాడి చేయడం అయితే జరిగింది.
ఆ తీన్మార్ మల్లన్న బీసీలో పార్టీ పెడతాను తర్వాతనే ఈ ఏదైతే జరిగిందో అంత కారణం మన కవితనే అంటారు. అంటే కవిత తట్టుకోలేకపోతుంది, పార్టీ పెడుతుంటే తట్టుకోలేకపోతుంది.
ఈ మళ్ళీ మల్లన్న మల్లన్న అనేటోడు రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టుగా తిట్టిండు, రేవంత్ రెడ్డి దగ్గరికి పోయిండు. వాళ్ళు మల్లన్న అనేట ఆయన కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్సీ. ఫస్ట్ బీసీ పార్టీ పెడతా అనుకుంటే ఇప్పుడు కేసీఆర్ కూడా పోయి మంత్రి పదవి ఇవ్వలేదనో ఏదో అనో రిజైన్ చేసిండు. తెలంగాణకు కొరకు పార్టీ పెట్టే క్రమంలో ఫస్ట్ రోజు చేసిన పని ఏంటంటే ఆయన బీఆర్ అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఒక తెలంగాణ రాష్ట్ర సమితి అని పార్టీ పెట్టిండు. నువ్వు కూడా అంతే నిబద్ధత ఉంటే, నువ్వు బీసీల కొరకే ఉంటే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచినావు కదా, రాజీనామా చేయి, రాజీనామా చేసి కొత్త పార్టీ పెట్టు. ఇట్లా అడగొద్దు అంటాడు, నువ్వు కూడా అడగనీకి అంటాడు. వీడోడు మరి బీసీల గురించి మాట్లాడనీకి వీడికి ఏమైనా ఎప్పుడన్నా ఉద్యమాలు చేసిండా? ఒకరోజు ధర్నా చేసిండా? ఇందిరా పార్క్ దగ్గర ఎప్పుడైనా బీసీ రిజర్వేషన్ కావాలని ఏమన్నా ధర్నా చేసిండా? నిరాహార దీక్ష చేసిండా? అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి చేసిండా? పార్లమెంట్ ముట్టడి చేసిండా? ఎందుకు ఈయనకు పేటెంట్ హక్కు లెక్క ఫీల్ అవడం?
అంటే మార్నింగ్ న్యూస్ ద్వారా ఐడియాలజీని మొత్తం ప్రచారం చేస్తున్నారు.
మార్నింగ్ న్యూస్ అనేది ఏంటంటే ఇప్పుడు నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నీకు ఏం కావాలి? కంటెంట్ కావాలి. రోజుకు రోజు నువ్వు ఏదో ఒక నినాదం రోజుకు ఒకటే మాట్లాడితే నువ్వు దానికి నీకు పేటెంట్ హక్కు వస్తుందా ఆ సబ్జెక్టు గురించి?
వస్తుందా?
సో గతంలో బెల్లిలో అయితే కూడా బీసీల తరఫున పార్టీ పెడతా తనను చంపేశారు. ఇప్పుడు నేను బీసీల కోసం నేను పోరాడతాను కాబట్టి నన్ను కూడా చంపేస్తారని చెప్పుకొస్తుంది. ఎలా చూడొచ్చు
ఆయన బీసీల కొరకు పోరాడడం లేదు, ఏం లేదు. ఆ బెల్లి లలితను చంపింది నయ్యము, ఈయన నయ్యం కంటే డేంజరు. మల్లన్న అనేట ఆయన నయా నయ్యము, చోటా నయ్యము, ఇప్పుడు ఉన్న అంతకంటే డేంజరు. మీరు చూడండి, మల్లన్న అనేటువంటి చంపేటోడైతే వాళ్ళు ఏదో వచ్చి దాడి చేయడానికి వాళ్ళ చేతిలో ఏమి లేవు, ఉత్తగా నిరసన తెలపడానికి వచ్చిన వాళ్ళ మీద గన్నుతోటి గన్మెన్లతోటి ఫైరింగ్ చేయించిండు. ఈయన ఈయన కూడా చంపుతాడు, ఈయన నన్ను చంపకుండా చాలు ఫస్ట్.
అసలు? మళ్ళీ మాట్లాడినా తప్పేముందన్న అసలు?
కంచం పొత్త మంచం పొత్త అంటే, మంచం పొత్త అంటే ఏంది? ఓ గలీజు అంటే నిన్ను లేకపోతే మొగల మధ్యలో మాట్లాడినప్పుడు మీకు మాకేం పొత్తుంది అంటే ఒక సందర్భం, లేకపోతే ఒక యాక్సెప్టబుల్. ఒక మహిళను పట్టుకొని మంచం పొత్తు ఉందా అంటే ఏమన్నట్టు, ఏమర్థం అది? చిల్లర మాటలు కాకపోతే ఈయనకి ఏం అవసరం? ఇప్పుడు ఈయన కూడా మున్నూరు కాపు, ఈ నల్గొండ దాటితే ఈయన కూడా ఓసీనే కాపు, ఈయన ఓసీనే, ఇటు ఖమ్మం దాటితే కూడా ఓసీనే. మరి ఇప్పుడు అడుగుతానా అంటే కాంగ్రెస్ పార్టీలో బీసీలు లేరా? బీజేపీ పార్టీలు లేరా? ఇప్పుడు కవిత పెట్టుకున్నటువంటి జాగృతిలో బీసీలు లేరా? అంటే బీసీలు అంటే ఈయన ఈయన అన్నట్టేనా? ఈయనకి ఏమైనా సొత్తా ఏమైనా రాసి ఇచ్చిరా బీసీలు మొత్తం? ఏమైనా యునానిమస్గా నీకు ఇచ్చి నువ్వే మాట్లాడు బీసీల గురించి అన్న అన్న పేటెంట్ హక్కు ఏమైనా రాసి ఇచ్చిరా?
మరి ఇంత జరుగుతుంటే బీఆర్ఎస్ నాకు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఏం చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీ ఎందుకు రెస్పాండ్ కావాలి? వాళ్ళకేం సంబంధం? వాళ్ళు వాళ్ళు రెస్పాండ్ అవుతుంది కాకుంటే ఈయన నోరు అదుపులో ఉండాలి కదా, నోరు అదుపులో పెట్టుకోవాలి కదా.
నా సొంత కూతురు పైన జరుగుతుంటే కేసీఆర్ మాట్లాడతలేదు, సొంత చెల్లి మీద జరుగుతుంటే కేసీఆర్ దాడులు జరుగుతూనే ఉన్నాయి, దీన్ని ఎలా చూడుతుంటారు మరి?
సొంత కూతురు కదా ఆమె. రాజకీయ దాడులు జరుగుతాయి భయ్, నోటి దోలు ఉన్నది.
అంటే ఈ దాడిని మీరు సమర్థిస్తున్నారా?
దాడిని సమర్థించడం కాదు
అంటే మేము బీఆర్ఎస్ కార్యకర్తలు
బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే. ఇంకా
అంటే మల్లన్నపై దాడి, ఆఫీస్ దాడి జరిగింది, ఎంతవరకు కరెక్ట్?
ఎందుకు దాడి జరిగింది భయ?
లీగల్ వెళ్ళొచ్చు కదా.
ఎందుకు దాడి జరిగింది? మరి నువ్వు కూడా ఇంటికి వచ్చి దాడి చేసేటప్పుడు నువ్వు కూడా లీగల్కి వెళ్ళొచ్చు కదా. వాళ్ళు తప్పు చేసిరు, మరి నువ్వు కూడా కేసు ఫైల్ చేసుకోవచ్చు కదా, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టవచ్చు కదా, పెట్టుకోవచ్చు కదా. నువ్వు కూడా నువ్వు నువ్వెందుకు ఫైరింగ్ చేసినావు?
గతంలో బీసీల
నువ్వు ఫైరింగ్ ఎందుకు చేసినావు? వాళ్ళు వచ్చి వాళ్ళు తప్పు చేసారు, దాడి చేసాడు తప్పు, నువ్వు ఫైరింగ్ ఎందుకు చేసినావు అంటే నువ్వు బెదిరియడానికి.
మల్లన్న
అంటే మళ్ళా అనేటువంటి జోలికి పోతే నీ అమ్మ ఎన్కౌంటర్ చేస్తాడు, చంపుతాడు అని బ్లాక్ మెయిల్ చేస్తున్నావు నయం లెక్క.
మల్లన్న ఏం చెప్తున్నా అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ తగ్గించింది, అసలు ఏం అర్హత ఉంది కవిత మాట అంత అర్హత ఏముందని తను ఫైర్ అయ్యిండు. దాన్ని ఎలా చూడొచ్చు మరి?
అంటే బీసీలు అంటే ఈయనొక్కడే మాట్లాడాలి అంటే బీజేపీలో అంటే బీఆర్ఎస్లో మద్దతు అవసరం లేదా? రేపు కేసీఆర్ పవర్లోకి వస్తాడు, పవర్లోకి వచ్చినప్పుడు రిజర్వేషన్ తగ్గి తగ్గియమంటాడు అయినా. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఉన్నారు సెంట్రల్లో, బీజేపీ వాళ్ళు మాట్లాడింది అవుతుందా? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బిల్ పాస్ చేయండి అవుతుందా? ఎందుకు చిల్లర అంటే ఈయన ఒక్కటి మాట్లాడితేనే బీసీ నినాదం ముందుకు పోతుంది. ఈయన చేయంగానే చట్టాలు పార్లమెంట్లో చట్టాలు అయిపోతాయి, నరేంద్ర మోడీ ఒప్పుకుంటాడు, నైన్త్ షెడ్యూల్లో పెడతారు.
బిల్లు పాస్ అయిపోతుందా?
ఆర్డినెన్స్ తెస్తే వీళ్ళు తట్టుకోలేకపోతారు బీఆర్ఎస్ నాయకులు అంటే మీరేం చెప్తారన్న?
ఆర్డినెన్స్ అనేది ఈయన చెప్పిండు, ఏదో అన్నాడు దున్నపోతు ఈనిందంటే దుడ్డిని కట్టేయమన్నట్టున్నది అన్నాడు. అంటే దున్నపోతు ఈనిందంటే దున్నపోతు ఈనది కదా. తీన్మార్ మల్లనే చెప్పిండు, ఆయనకు తెలుసు బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ తోటి అయ్యే పని కాదు. మీరు ఒక చట్టం చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి నరేంద్ర మోడీని ఒప్పిత్తి ఒప్పించి నైన్త్ షెడ్యూల్లో పెడితేనే అది ఏమైనా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది అవుతుంది. అది అందరికీ తెలుసు. ఇదంతా డ్రామాలు, బీసీల బీసీల ముసుగులేసిన డ్రామాలు అంతే.
ఒకవేళ మల్లన్న కొత్త పార్టీ పెడితే ఎలా ఉండబోతుంది అన్న?
ఆయన సొంతంగా పోటీ చేస్తే మాత్రం డిపాజిట్ రాదు. మొన్న పవన్ కళ్యాణ్ ఇక్కడ తొ- తొమ్మిది సీట్లలో పోటీ చేస్తే ఏ- ఏమైందో అదే పరిస్థితి అవుతుంది.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.